నవంబర్ 28th అన్నది చాలా శక్తివంతమైన రోజు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ రోజున మీరు ఏమనుకున్నా జరుగుతుంది. ఈ రోజుని అస్సలు మిస్ అవ్వకండి. సాక్షాత్తు ఆ కాలభైరవుడే మీ కంటికి కనిపిస్తారు. ఆయన దివ్యమంగళ స్వరూపం మనకి దర్శనం ఇస్తుంది.
ఆ రోజు సంధ్యా సమయంలో
6 గంటలకి మీరు ఆకాశంలో చూస్తూ నేను చెప్తున్న ఈ మంత్రాన్ని జపిస్తే, ఆ మంత్రం మీకు వీడియో ఎండింగ్ లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ రోజు ఎంత పవర్ఫుల్ అంటే ఈ పంచభూతాల్ని సైతం తన ఆధీనంలో పెట్టుకున్న ఆ భూతనాథుడి ప్రతిరూపమైన కాలభైరవుని కాలాష్టమి లేదా కాలభైరవాష్టమి అంటారు. ఆ రోజు రాత్రి కాలాష్టమి అనే పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ అంటే ఆకాశంలో కాలభైరవుని దివ్య మంగళ స్వరూపం ప్రజ్వలిస్తూ ఉంటుంది. ఆ రోజు ఎవరైతే ఈవినింగ్ 6కి ఈ అనంత విశ్వాన్ని చూస్తూ నేను చెప్తున్న ఈ మంత్రాన్ని జపిస్తే, ఓం హం షం నం గం కం సం ఖం మహాకాల భైరవాయే నమః అంటూ ఆ కాలభైరవుని స్మరిస్తూ ఆ విశ్వం చిట్ట చివర లోతులోకి చూడండి. మీ నేత్రాలతో కాదు, మీ మనోనేత్రంతో చూడండి.
మానవ నేత్రంతో చూసేదంతా సత్యం కాదు. మనోనేత్రం తెరిచి చూడు, సర్వం బోధపడుతుంది.
సాక్షాత్తు ఆ కాలభైరవుని దివ్యమంగళ స్వరూపం ప్రజ్వలిస్తూ ఆ అనంత విశ్వంలో కనిపిస్తుంది. మీరు మనసు పెట్టి చూస్తే ఆ స్వామి ఖచ్చితంగా కనిపిస్తారు. ఆయన ఏదో రూపంలో మీకు దర్శనమిస్తారు. ఆ సమయంలో మీరు ఈ విశ్వాన్ని చూస్తూ మీరు ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా అవుతుంది. కంటెంట్ మీకు నచ్చుంటే హర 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 అని కమెంట్ చేయండి.